ఈ ప్రపంచంలో అత్యంత ముఖ్యమైనవి రెండు. ఒకటి కాలం, రెండు ప్రకృతి. మానవుడిపై వీటి ప్రభావం ఎలా ఉంటుందో, మనిషి ప్రభావం వీటిపై ఎలా ఉంటుందో కొంచెం భిన్నంగా ఆలోచించుద్దాం. రెండు ఒకటే కదా, వేరు వేరు కాదు కదా? కాదు. ఆపినా ఆగకుండా మనకు తెలియకుండా గడిచిపోయేదాన్ని కాలం అంటాం. గడిచి వెళ్ళే కాలంలో కనబడేదాన్ని ప్రకృతి అంటారు. కాలాన్ని వృధా చేయకూడదు, ప్రకృతిని పాడు చేయకూడదు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంకా లోతుగా తెలుసుకుందాం. ఓకే బ్రో, లైక్ చేయ బ్రో, సబ్స్క్రైబ్ గురించి తర్వాత చూద్దాం. ఓకే చేసారా? వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి మనిషి ప్రభావం వీటిపై ఎలా ఉంటుందో చూద్దాం. ముందు కాలం, డెస్టినీ అని కూడా అంటారు. కాలానికి ఉన్న లక్షణం సుదీర్ఘకాలం అలసిపోకుండా ఆగిపోకుండా అని. కాలానికి ఉన్న ఒకే ఒక్క లక్షణం సుదీర్ఘ ప్రయాణం. కాలానికి అలసిపోవడం ఆగిపోవడం అనేది ఉండదు, గడిచి వెళ్ళిపోవడం మాత్రమే తెలుసు. మీరు బాధతో ఏడుస్తున్నారని ఆగదు, హ్యాపీగా నవ్వుతున్నారని ఇంకాస్త ముందుకు పోదు. సమతుల్య స్థితిని సంతరించుకుంటుంది, ముందు పోతూనే ఉంటుంది, గడిచి వెళ్ళిపోతూనే ఉంటుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? కాలాన్ని మనం ఆపలేం కాబట్టి కాలం పైన మనిషి ప్రభావం అనేది ఉండదు. నెంబర్ 2, ప్రకృతి. ఇకపోతే ప్రకృతి గడిచి వెళ్లే కాలంలో కనబడేదాన్ని ప్రకృతి అని పిలుస్తాం. మనిషి యొక్క ప్రభావం దీనిపై ఎలా ఉంటుందో చూద్దాం. ఖచ్చితంగా ప్రభావం పడుతుంది, ఎందుకంటే ప్రకృతి మన కంటికి కనబడుతుంది కాబట్టి. మన చుట్టూ ఉండే ప్రకృతి చెట్లు, నదులు, పక్షులు, పశువులు ఇవన్నీ మనం జీవించేందుకే అవసరమైన వనరులు. కానీ మన అవసరాల కోసం ప్రకృతిని నాశనం చేస్తున్నాం. మన అవసరాల కోసం చెట్లను భారీగా నరికేస్తున్నాం. ఒక చెట్టు వృద్ధి చెందడానికి సంవత్సరాలు పడుతుంది, కానీ మనం నిమిషాల్లోనే నరికేస్తున్నాం. అధిక మొత్తంలో పరిశ్రమలు ఎక్కువ అవడం వల్ల వాటి నుండి వచ్చే కాలుష్యం గాలి, నీరు అన్నింటినీ విషంగా మార్చేస్తుంది. దీనివల్ల పర్యావరణ సమతుల్యం దెబ్బతింటుంది. ప్లాస్టిక్ వల్ల జలజీవులు ప్రమాదంలో పడుతున్నాయి. సముద్రాల్లో పడి ఉన్న టన్నుల కొద్ది ప్లాస్టిక్ జీవరాశిని మింగేస్తుంది. మానవులకు అత్యాశ పెరగడం వల్ల ఆ కారణంగా వన్యజీవులు మాయమైపోతున్నాయి. అనేక దశలలో మానవుడి ప్రభావం ప్రకృతిపై పడుతూనే ఉంటుంది. మానవుల చేత అంటే మన చేత ప్రకృతి పాడైపోతూనే ఉంటుంది. సో ఇప్పుడు కాల ప్రభావం మనిషిపై ఎలా ఉంటుందో చూద్దాం. కాలం యొక్క ప్రభావం మనిషిపై ఇప్పుడు పడుతూనే ఉంటుంది. కాలం మన శరీరాన్ని మార్చేస్తుంది, వయస్సును మార్చేస్తుంది. మొదట బాల్యంగా, యవ్వనంగా, వృద్ధుడిగా మన వయస్సును మార్చేస్తుంది. అందుకే అంటారు పెద్దవాళ్ళు కాలాన్ని ఆపలేం కాబట్టి సద్వినియోగం మాత్రమే చేసుకోవాలి అంటారు. సరే, అది వేరే విషయం. డెస్టినీ ఇంకో పని కూడా చేస్తుంది. ఏమిటో తెలుసా? మన కర్మలను మనకు ఫలితంగా ఇస్తుందన్నమాట. అంటే మనం చేసిన పనికి ఫలితాన్ని ఇస్తుంది. కాలానికి ప్రతిదాన్ని రికార్డ్ చేసుకునే సుగుణం ఉంది. మంచైనా చెడైనా ఫలితాన్ని నీకు అందించడమే దానికి ఉన్న లక్ష్యం. మంచి చేసావని కాలం నీకు మిత్రుడు కాదు, చెడు చేసావని శత్రువు కాదు. ఎప్పటికీ కాలం ఒకేలా ఉంటుంది. అంటే ఇక్కడ మనకు ఒక విషయం అర్థమవుతుంది. అదేమిటంటే మనం చేసే పని మీదే మన జీవితం ఆధారపడి ఉంది. ఎందువల్ల అంటే మనం చేసిన దానిని కాలం ఫలితంగా రిలీజ్ చేస్తుంది కాబట్టి. అంటే మనిషిపై కాల ప్రభావం ఎలా ఉంటుంది అని అంటే కాలం ఫలితంగా రిలీజ్ చేస్తుంది, మన పనిని ఫలితంగా రిలీజ్ చేస్తుంది.
ఏదో ఒక టైంలో. సరే, ఓకే, ఇంతవరకు అర్థమైంది కదా ప్రకృతి మనిషికి ఏ విధంగా సహాయపడుతుంది. నేచర్ మానవుడికి రెండు రకాలుగా సహాయపడుతుంది. ఒకటి భౌతికంగా, రెండు మానసికంగా. భౌతికంగా చూద్దాం. మనిషికి తినడానికి లభించే ఆహార ధాన్యాలు మొత్తం ప్రకృతి నుండి లభిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం తినే ధాన్యాలు, వరి పంటలు, పండ్లు, నీరు శరీరానికి చాలా అవసరం. నదులు, వర్షాలు ప్రకృతి నుండి వస్తాయి. గాలి, ఆక్సిజన్ పీల్చకుండా మనం ఉండలేం. మనం నివాసం, ఇంటి నిర్మించుకోవాలన్న ప్రకృతి సహకారం ఖచ్చితంగా ఉండాలి. వస్త్రాలు, ఔషధాలు, ఉష్ణోగ్రత సమతుల్యంగా ఉండాలంటే అడవులు ఉండాలి. ఇవి చూస్తే ప్రకృతి లేకుండా బ్రతకలేం. ఇవన్నీ చూస్తే ప్రకృతి లేకుండా బ్రతకలేమని మనకు అర్థమవుతుంది. ఇంకా చెప్పుకోవాలంటే ప్రకృతి మానవుడికి మానసికంగా చాలా సహాయం చేస్తుంది. ప్రశాంతత, పచ్చదనం చూస్తే చాలు తనువే మర్చిపోతాం. దూరం నుండి వినపడే పక్షుల శిల్పి శబ్దాలు మనకు ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. ఉదయాన్నే చెట్ల మధ్య నుండి పైకి లేచే సూర్యోదయాన్ని చూస్తే అది వర్ణనాతీతం. సో అది మీరే కామెంట్ చేయండి. ఒక ముక్కలో చెప్పాలంటే ప్రకృతి మనస్సును ఉల్లాసంగా, ఉత్సాహంగా, ప్రశాంతంగా ఉంచే ఒక సహజ ఔషధం. ఈ వీడియో ఎందుకు చేశానంటే నేచర్ నాకు చాలా ఇష్టం. ఈ వీడియో అంతా విన్న తర్వాత మీకు అర్థమైందా అర్థం అవ్వలేదా అన్న విషయం పక్కన పెడితే, నేచర్ని పాడు చేయడం వల్ల ఆ పాడు చేసిన ఆ కర్మని, ఆ పనిని గుర్తించుకునే కాలం మనకి అదే ఫలితాన్ని కర్మ రూపంలో తిరిగిస్తుంది. కాబట్టి మనం నేచర్ని పాడు చేయకూడదు. నాకు నేచర్ అంటే చాలా ఇష్టం, నాతో పాటు మీకు కూడా చాలా ఇష్టం. కానీ దాన్ని మనం రక్షించుకోలేకపోతున్నాం. పర్యావరణం పాడైపోతుంది అని అంతా మాట్లాడుకుంటాం, బాధపడిపోతాం. కానీ మనమే దాన్ని పాడు చేస్తాం. ఈవేళ మనం ప్రకృతిని పాడు చేస్తే కాలం చేతిలో మన వినాశనం తప్పదు. చచ్చే నాటికి తగలబెట్టడానికి పుల్ల కూడా దొరకదు. ఎందుకంటే destiny will be recorded this time. జై హింద్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.